కురుక్షేత్ర రణరంగములో 16వ రోజు జరిగిన యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. ధృతరాష్ట్రుని పుత్రుడైన యుయుత్సుడు తన భుజ బల విలాసము ప్రకాశించగా పర్వత ప్రతిముడైన ఉలూకునిపై కవిసి నిలు నిలు అని పలుకుతూ తీవ్రమైన బాణాలతో ఉలూకుణ్ణి పీడించాడు. అందుకు ఉలూకుడు అలిగి తీక్ష్ణమైన బాణాలతో యుయుత్సుణ్ణి ప్రహరించాడు. విల్లు విరిగిన యుయుత్సుడు వేరొక విల్లు తీసుకొని అరుణారుణ నేత్రుడై 60 సాయకాలు బాణాలు ప్రయోగించి ఆ శకుని కుమారుణ్ణి తీవ్రంగా నొప్పించాడు. అందుకు ఉలూకుడు కోపోద్దీపితుడై 20 బాణాలు ప్రయోగించి యుయుత్సుని సువర్ణ ధ్వజాన్ని తెగవేసినాడు. అప్పుడా యుయుత్సుడు కోపావేశ పరవశుడై 5 బాణాలతో ఉలూకుని వక్షాన్ని నొప్పించగా అతను తిరిగి సానపట్టిన బల్యం గల ఆకృతి కలిగిన బాణముతో యుయుత్సుని సారథి తలను తెగ నరికాడు. అంతేకాకుండా అతని గుర్రాలను కూల్చాడు. తర్వాత యుయుత్సుడు వేరొక రథం ఎక్కాడు. ఆ విధంగా యుయుత్సుని ఓడించి ఉలూకుడు పాంచాల సంజయుల సేనలపైకి వెళ్ళాడు. మరోవైపు ధృతరాష్ట్రుని పుత్రుడు శృతవర్మ నకులుని కుమారుడు శతానికుణ్ణి తాకి త్రుటి కాలములో శతానికుడి సారథిని, రథాన్ని, అశ్వాలను అంతమొందించాడు. రథం లేని శతానికుడు నేలపై నిలిచి ఒక గదను విసరగా శృతవర్మ రథం పొడిపొడి అయింది. గుర్రాలు కూలిపోయాయి. సారథి మరణించాడు. ఆ విధంగా ఆ వీరకుమారులు ఇద్దరూ రథాలు లేకుండా యుద్ధం నుండి తొలగిపోయారు. మరోవైపున శకునికి ద్రౌపది భీముడి పుత్రుడు శృతసోముడికి పోరు సాగింది. శకుని శరలాఘవం బాణలాఘవం ప్రదర్శిస్తూ శృతసోముడి ధ్వజాన్ని ఖండించి గుర్రాలను సారథిని చంపాడు. అప్పుడు కౌరవులు సింహనాదాలు చేశారు. అయితే శృతసోముడు విరుదుడై కూడా విముఖుడు కాకుండా ఒక విల్లు తీసుకొని భూమి మీదనే నిలిచి శకునిపై బాణాల వర్షం కురిపించాడు. గాంధారరాజు ఆ బాణాలను నివారిస్తూ చిత్ర విచిత్రంగా యుద్ధం చేశాడు. భీమసుతుని కార్ముక తూనీరాలను త్రుంచివేశాడు. అప్పుడా భీమపుత్రుడు శృతసోముడు వైడూర్యోత్పల వర్ణమై ఏనుగు దంతపు పిడిగల ఒక ఖడ్గాన్ని చేతబూని వలయాకారంగా విహరిస్తూ శకుని బాణాలను మధ్యలోనే నరికివేస్తూ వచ్చాడు. అయినా శకుని అప్రతిహత పరాక్రమాన్ని ప్రదర్శించి శృతసోముని ఖడ్గాన్ని ఖండించి వేయగా శరీర లాఘవం కలిగి గరుడతుల్యుడైన ఆ భీమపుత్రుడు 6 అడుగులు పైకి ఎగిరి ఆ ఖడ్గ ఖండాన్ని తిరిగి శకునిపై విసిరి అతని విల్లు తెగవేశాడు. తర్వాత శృతకీర్తి రథాన్ని అధిరోహించాడు. శకుని వేరొక విల్లు చేతబూని పాండవ సేనపై బాణజాలం కురిపిస్తూ వీర విహారం చేశాడు. మరొక వంక ధృష్టద్యుమ్న కృపాచార్యులు ఒకరిని ఒకరు తలపడి భీకరంగా యుద్ధం చేస్తున్నారు. శరభసింహాల వలె వారు పోరాడుతూ ఉంటే రణభూమిలో గల యోధులందరూ భయభ్రాంతులైనారు.
ద్రోణుణ్ణి చంపినందుకు గాను ఆ కృపాచార్యుడు కుపితుడై నిజ తేజస్సును వెలిగిస్తూ దివ్యాస్త్ర ప్రయోగం చేస్తూ ఉంటే అతను ధృష్టద్యుమ్నుణ్ణి వధించక మానడని రథికులు తమలో తాము చెప్పుకున్నారు. ఆచార్య కృపుడి అస్త్ర ప్రయోగం ముందు ధృష్టద్యుమ్నుడు ఆగలేకపోతున్నాడు. అవయవాలన్నీ నొచ్చి మోహావృత్తుడై ఏం చేస్తున్నది తెలుసుకోలేకుండా ఉన్నాడు. క్రుద్ధుడై రుద్రుడై ఉన్న ఆ గౌతముడు తన నిశిత సాయకాలతో బాణాలతో ఆ ద్రుపద నందనుడి గుర్రాలను నాశనం చేసి సారథి క్రొవ్వు అడంచి ఆ వీరుణ్ణి నెత్తుట తోగించినాడు. అప్పుడు ఆ ధృష్టద్యుమ్నుని సారథి అది గమనించి, పాంచాల రాజపుత్ర, ఏ యుద్ధంలోనూ నీకు ఇలాంటి కష్టం కలగలేదు. నీ బాణాలు ఆ బ్రాహ్మణ వీరుడి పట్ల వ్యర్థమవుతున్నాయి. అతని బాణాలు నీ మర్మాలు భేదిస్తూ ఉన్నాయి. కృపుడు అబద్యుడు అజేయుడ్లా అగుపిస్తున్నాడు. కాబట్టి మన రథాన్ని మరలిస్తాను అని అన్నాడు. అది విని ధృష్టద్యుమ్నుడు, సారథి, నువ్వు చెప్పిన మాట నిజం. నా మనస్సు వశం తప్పుతున్నది. నా శరీరం గగుర్పాటు చెందుతూ ఉన్నది. మెల్లగా ఈ బ్రాహ్మణుణ్ణి తప్పించి మన రథాన్ని అర్జునుడి దగ్గరికి పోనివ్వు. అర్జునుని వద్దకు గాని భీముని వద్దకు గాని చేరితేనే మనకు క్షేమం అని చెప్పాడు. వెంటనే సారథి రథాన్ని వేగంగా నడిపించి కౌరవులతో పోరాడుతున్న భీమసేనుడి వద్దకు తీసుకుపోయాడు. అయినా కృపాచార్యుడు విడిచిపెట్టకుండా బాణాలను ప్రయోగిస్తూ ధృష్టద్యుమ్నుని వెంటపడి తరుముతూ శంఖాన్ని పూరించి శత్రు యోధుల గుండెలు తల్లడిల్లజేశాడు. ఇంకోవైపున శిఖండి కృతవర్మను ఎదుర్కొని 5 బాణాలతో కృతవర్మను నొప్పించగా కృతవర్మ క్రోధాత్ముడై 60 బాణాలతో శిఖండిని కొట్టి ఇంకో బాణముతో శిఖండి ధనుస్సును ఖండించి అట్టహాసం చేశాడు. అప్పుడు శిఖండి వేరొక విల్లు తీసుకొని సువర్ణ పుంకాలతో వడిగలిగిన 90 బాణాలు ప్రయోగించగా అవి కృతవర్మ కవచానికి తాకి జారి పడిపోయినాయి. తన బాణాలు వ్యర్థం కావడం చూసి ఆ ద్రుపదపుత్రుడు కోపంతో తీవ్రమైన బాణం ప్రయోగించి కృతవర్మ కార్ముకాన్ని వింటిని ఖండించాడు. మరికొన్ని బాణాలతో అతని బాహువులందు కొట్టి నొప్పించాడు. అప్పుడు ఆ కృతవర్మ రక్త సిక్తాంగుడై వర్షంతో తడిసిన గైరిక పర్వతంలా అగుపించాడు. కోపంతో జ్వలిస్తూ ఆ కృతవర్మ వేరొక విల్లు తీసుకొని ఎన్నో బాణాలతో శిఖండి సర్వ అవయవాలందు కొట్టి నొప్పించాడు. అలా ఆ వీరులిద్దరూ పరస్పర బాణవిద్దులై రక్తసిక్తాంగులై ఒకరిని ఒకరు వధించుకునే ప్రయత్నంలో రథాలను వలయాకారంగా త్రిప్పుతూ రణభూమిలో విహరించారు. అంతటా ఆ కృతవర్మ తీవ్రమైన బాణాలతో శిఖండిని కొట్టి ఘోరమైన ఒక బాణాన్ని ప్రయోగించగా శిఖండి మూర్ఛలో మునిగిపోయాడు. వెంటనే అతని సారథి రథాన్ని తొలగించుకుని పోయాడు. పాండవ సైన్యం చెల్లాచెదరయ్యింది. ఇంకోవైపున కురు సైన్యాన్ని గాలి తీవ్రంగా వీచి దూది కుప్పను ఎగరగొట్టినట్లుగా అర్జునుడు నాశనం చేయసాగాడు. ఆ అర్జునుణ్ణి కౌరవులతో కలిసి త్రిగర్తులు, శిబులు, సాల్వులు, సంశప్తకులు, శ్రీకృష్ణుడితో సమానమైన బలం కలిగిన 10,000 నారాయణ బలము ఎదుర్కొన్నారు.
ఆ యుద్ధరంగంలో త్రిగర్తరాజైన సుశర్మ తన సోదరులైన సత్యసేనుడు, చంద్రదేవుడు, మిత్రదేవుడు, శృతంజయుడు, సౌశ్రుతి, చిత్రసేనుడు, మిత్రవర్మ అనే ఏడుగురు సోదరులతోనూ తన పుత్రులతోనూ ఉండి బాణ సమూహాలను ప్రయోగించసాగాడు. యుద్ధరంగంలో వారంతా బాణాలను అర్జునుని మీద కురిపిస్తూ ఉంటే అవి ఎలా ఉందంటే జల ప్రవాహాలు సముద్రాన్ని ఎదుర్కొన్నట్లుగా ఉన్నాయి. లక్షల కొలది ఆ యోధులు అర్జునుణ్ణి ఎదుర్కొని గరుత్మంతుని చూసిన సర్పాల వలె నశించారు. తగలబెడుతున్న మిడతలు అగ్నిని వదలనట్లు యుద్ధంలో చచ్చిపోతూ కూడా ఆ వీరులు అర్జునుణ్ణి వదలలేదు. పార్థుడి మీద సత్యసేనుడు 3 బాణాలు, మిత్రదేవుడు 63 బాణాలు, చంద్రసేనుడు 7 బాణాలు, మిత్రవర్మ 73 బాణాలు, సౌశ్రుతి 7 బాణాలు, శృతంజయుడు 20 బాణాలు, సుశర్మ 9 బాణాలు వేశారు. యుద్ధరంగంలో అనేక రాజులు తనను గాయపరచగా అర్జునుడు వారిని గాయపరిచాడు. సౌశ్రుతిని 7 బాణాలతో, సత్యసేనుణ్ణి 3 బాణాలతో కొట్టాడు. శృతంజయుణ్ణి 20 బాణాలతో, చంద్రదేవుణ్ణి 8 బాణాలతో, మిత్రదేవుణ్ణి 100 బాణాలతో, శృతసేనుణ్ణి 3 బాణాలతో, మిత్రవర్మను 9 బాణాలతో, సుశర్మను 8 బాణాలతో కొట్టాడు. అంతటా అర్జునుడు శృతంజయుణ్ణి రాతి మీద సానపెట్టిన బాణాలతో వధించి శిరస్త్రాణంతో ఉన్న సౌశ్రుతి శిరస్సును శరీరాన్ని నుండి వేరు చేసి వేశాడు. వేగంగా బాణాలు వేసి చంద్రసేనుణ్ణి యమలోకానికి పంపాడు. విజయం కోసం ప్రయత్నించే ఇతర మహారథులను ఒక్కొక్కరిని ఐదేసి ఐదేసి బాణాలు వేసి నిలువరించాడు. దాంతో ఎంతో కోపించిన సత్యసేనుడు యుద్ధ భూమిలో శ్రీకృష్ణుణ్ణి ఉద్దేశించి ఒక తోమరాన్ని వేసి పెద్దగా సింహనాదం చేశాడు. సా నిర్భిద్య భుజం సవ్యం మాధవస్య మహాత్మనః అయస్మయో హేమదండః జగామ ధరణీం తదా. ఇనుముతో తయారై బంగారు పిడి ఉన్న ఆ తోమరం మహాత్ముడైన మాధవుని కుడి భుజాన్ని ఛేదించి నేల మీద పడింది. మాధవస్య తు విద్దస్య తోమరేణ మహారణే ప్రతోదః ప్రాపతద్దస్తాద్ రశ్మయచ్చ విశాంపతే. మహాయుద్ధంలో తోమరం గాఢంగా తగలటం వల్ల శ్రీకృష్ణుని చేతిలోని చర్నాకోల పగ్గాలు జారి పడిపోయాయి. వాసుదేవం విభిన్నాంగం దృష్ట్వా పార్థో ధనంజయః క్రోధమాహారయత్ తీవ్రం కృష్ణం చేదం వాచః. బాగా చీలిపోయిన భుజాలు కలిగిన కృష్ణుణ్ణి చూసి అర్జునుడు తీవ్రంగా కోపం తెచ్చుకున్నాడు. అంతటా అర్జునుడు శ్రీకృష్ణునితో, మహాబాహు ప్రభు శ్రీకృష్ణ, రథాన్ని సత్యసేనుని వైపు పోనివ్వు, అతన్ని యమలోకానికి పంపిస్తాను అనగానే శ్రీకృష్ణుడు ఇంకొక చర్నాకోల తీసుకొని గుర్రాల పగ్గాలు చేతబట్టి గుర్రాలను సత్యసేనుడి రథం వైపు తోలినాడు. భుజం చీలిపోయిన కృష్ణుణ్ణి చూసి మహారథుడైన పార్థుడు పదునైన బాణాలు వేసి సత్యసేనుణ్ణి గాయపరిచాడు. ఆ తర్వాత ఇంకా పదునైన బాణాలతో సైన్య మధ్యములో కుండలాలతో అలంకృతమైన సత్యసేనుడి శిరస్సును ఖండించాడు. సత్యసేనుడి శిరస్సును ఖండించాక మిత్రవర్మను అతని సారథిని తీక్ష్ణమైన వత్సదంతంతో బాణాలతో సంహరించాడు.
బలవంతుడైన అర్జునుడు తీవ్రంగా కోపించి వందల కొలది బాణాలు వేసి లక్షల కొలది సంశప్తక గణాలను పడగొట్టాడు. మహారథుడైన అర్జునుడు మిత్రదేవుని శిరస్సును బంగారు రెక్కలు కలిగిన క్షురప్రం అనే బాణంతో త్రుంచివేశాడు. తీవ్రంగా కోపించిన అర్జునుడు సుశర్మ మెడ దగ్గర తగిలేటట్టు బాణంతో కొట్టాడు. అప్పుడు సంశప్తకులు అందరూ అర్జునుని చుట్టుముట్టి కోపంతో బాణ పరంపరలతో గాయపరిచి 10 దిక్కులు పిక్కటిల్లేటట్లు సింహనాదం చేశారు. వారు గాయపరచగా ఇంద్ర సమాన పరాక్రమం కలిగిన ఆ మహారథుడు అర్జునుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ ఐంద్రాస్త్రము నుండి వేల కొలది బాణాలు ఆవిర్భవించి కురుపక్ష సైనికుల యోధుల శిరస్సులను త్రుంచివేశాయి. దాంతో యుద్ధరంగంలో ప్రాణం లేని శరీరాలతో నిండి ఉన్న సైనికుల వల్ల, శరీరాల వల్ల అర్జునుడి రథం ముందుకు వెళ్ళటానికి గుర్రాలు ఎంతో శ్రమపడి లాగుతున్నాయి.